కవులు తమ రచనల ద్వారా విశ్వప్రేమ తత్వాన్ని ప్రజలకు బోధించాలని విశ్రాంత ఇన్కమ్ ట్యాక్స్ చీఫ్ కమిషనర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త యం.నరసింహప్ప అన్నారు. విశ్వపుత్రిక గజల్ ఫౌండేషన్, భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వీజీఎఫ్ ఫౌండేషన్ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో డాక్టర్ పి విజయలక్ష్మి పండిట్ తెలుగులో రాసిన 4 గజల్ సంపుటాల హిందీ అనుగ్రంథాన్ని యం.నరసింహప్ప ఆవిష్కరించారు. అలాగే చైనం అరుణ శర్మ రాసిన హేమంత రాగాలు గజల్ సంపుటిని ఆలూరు సుభాష్ బాబు ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో ప్రముఖ కవులు మువ్వా శ్రీనివాసరావు, డాక్టర్ జల్లి విద్యాధర్, సూరారం శంకర్, మిరియాల రాధాకృష్ణ, మౌన శ్రీమల్లిక్, యలవర్తి ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యా ఉపాధిరత్న ఆలూరు సుభాష్ బాబు, సాహితీవేత్త భగీరథ, ఆధ్యాత్మికవేత్త సునందాబాయిలకు వీజీఎఫ్ జీవన సాఫల్య జాతీయ పురస్కారాలు అందజేశారు. అనువాదకురాలు డాక్టర్ యశోదాదేవి, ఆధ్యాత్మిక రచయిత్రి మారేపల్లి భువనేశ్వరి, రాచకొండ మల్లికార్జునరావులకు వీజీఎఫ్ లిటరరీ జాతీయ పురస్కారాలు ప్రదానం చేశారు. వీరితో పాటు 80 మంది కవులు, కళాకారులను వీజీఎఫ్ పురస్కారాలతో ఘనంగా సన్మానించారు. ప్రముఖ కవయిత్రి రాధాకుసుమ, శ్రీపేరి పద్మశ్రీలత నిర్వహణలో జరిగిన కవి సమ్మేళనం, గజల్ ముషాయిరా, గజల్ గాయకుడు అబ్దుల్ సత్తార్ పాడిన విజయలక్ష్మి పండిట్, బిక్కి కృష్ణల గజళ్లు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఇంకొక పుస్తకము ఈ యొక్క చైనం అరుణా శర్మ గారు రాసినటువంటి హేమంత రాగాలు. ఈ పుస్తకాన్ని మన పెద్దలు సుభాష్ బాబు గారు, ఆలూరు సుభాష్ బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరించాల్సింది కోరుతున్నాను. ఆమె బెంగళూరులో ఉంది, కానీ పిలిపించి ఆమె పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అది కూడా ఆ గురువు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడాలనేది ఉన్నదన్నమాట. పెద్ద ఆయన
తను దాదాపు 5-6 నెలలు వెయిట్ చేశారు.
5-6 నెలలు వెయిట్ చేసింది ఈ సన్నివేశం కోసం ఆమె.
కరెక్ట్.
చయనం అరుణాశర్మ హేమంత రాగాలు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఆవిష్కరిస్తున్నారు ఆలూరు సుభాష్ బాబు గారు పెద్దలు, ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది.
ఉద్యోగ విజయాలు మొట్టమొదట ఎడిటర్గా వ్యవహరించారు. ఆ పత్రిక ద్వారా మనందరికీ ఫౌండర్ ఆఫ్ ఉద్యోగ విజయాలు.
అన్నీ పట్టుకోండి
ఇక్కడ రెండు విజయాలు ఉన్నాయి, ఒకటి విజయలక్ష్మి గారు, ఒకటి ఉద్యోగ విజయాల్లో సుభాష్ బాబు గారు. అన్ని విజయాలే. కాకతీయ విద్యా సంస్థలు స్థాపించారు, మన్మోహన్ సింగ్ని మెప్పించి మహిళా హక్కులను కాపాడారు.
అందరికీ.
వారి పుస్తకావిష్కరణ జరగడం విశేషం.
ఇంకా కావాలా? సరిపోయాయా? మిగిలాయా?
బయటికి మీరు విజయలక్ష్మి పండిట్ తల్లిదండ్రులు పెట్టి ఉండవచ్చు, కానీ మీకు మీరు పెట్టుకున్న పేరు, మీకు ఒప్పే పేరు విశ్వపుత్రిక అని ఈ 4 పుస్తకాలు ఎవరైతే చదువుతారో వాళ్ళకి అర్థమవుతుంది. మిమ్మల్ని మనసారా నేను అభినందిస్తున్నాను. ఈ నాలుగింటిని రాయడమే కాకుండా ఇది yes yes we are all souls.
నా ఆత్మ పెట్టుకుందని అనుకుంటారు.
పెద్దవాళ్ళు ఏం చెప్తారనంటే, we are souls descendant of supreme soul, playing the role of I ego, I body, I mind. అంటే వ్యక్తిగతంగా మనల్ని పరిమితము చేసుకుంటున్నాము. ఆ పరిమితము చేసుకోవడం ద్వారా నేను ఫలానా వ్యక్తిని, నేను ఫలానా స్త్రీని, పురుషుణ్ణి, లేదా ఈ పేరు గల ఉన్నటువంటి వ్యక్తిని నేను అని ఆ విధంగా మనము పరిమితం చేసుకుంటున్నామట. అది పెద్దలు చెప్పేటువంటి మాట. మీరు దీపక్ చోప్రాని వింటే మీకు అందరి దగ్గర యూట్యూబ్లు ఉంటాయి, ఒకసారి ఓపెన్ చేసి వినండి అన్నమాట. ఇది ఒక మహా చైతన్యం. విశ్వపుత్రిక చక్కగా చెప్పారు. చైతన్యానికి మనం అందరం కూడా సో సంబంధాన్ని, మనకున్నటువంటి సంబంధాన్ని గుర్తు చేసుకుంటూ మహా చైతన్యంలో మనం నివసించాలి అని చెప్పానని. ఇదే మాటే దీపక్ చోప్రా కూడా చెబుతాడు. ఏమేనంటే, ఇది universal, not even universal, there are so many universes also, multiverses ఉన్నాయి, ఒక యూనివర్స్ కాదు. కాస్మిక్ అంటారు. కాస్మిక్ అంటే అన్ని యూనివర్సుల్ని కలిపి ఉండేదే కాస్మిక్, అదే విశ్వం. కాస్మిక్ కాన్షియస్నెస్లో ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఒక భాగం, సృష్టిలో మనమంతా కూడా ఒక భాగం. కాబట్టి మనకంటూ సపరేట్గా ఏదీ లేదు. ఉంది అని అనుకుంటున్నాం కాబట్టి మనం దానికే పరిమితం అవుతున్నాము. ఎవరైతే నేను విశ్వ చైతన్యంలో భాగాన్ని అనుకున్నప్పుడు విశ్వ చైతన్యానికి సంబంధించినటువంటి భావాలు బంగారం, thoughts are gold, they are not ordinary things. ఆ బంగారు భావాలు రావాలి అని అంటే నేను విశ్వ చైతన్యములో ఒక భాగాన్ని అని అనుకున్నప్పుడే అలాంటి భావాలు వస్తాయి, ఇలాంటి కవితలు కూడా వస్తాయి. సో అందుకని నేను వారిని పూర్ణంగా అభినందిస్తున్నాను. వారు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, పుణ్యఫలం, ఈ జన్మలో వారి యొక్క భావ పరంపరని వృద్ధి చేసుకున్నటువంటి వాతావరణము మనకి పుస్తకాల్లో కనిపిస్తుంది. నేను ఇంతకు మునుపు చదవలేదు. సో చదివిన తర్వాత వారి పుస్తకాలు అన్నీ చదవాలనిపించింది, అంత గొప్పగా ఉన్నాయి. ఒకటి నిజానికి ఒక కవి మాత్రమే కవి హృదయాన్ని అర్థం చేసుకోవాలని అంటారు. సో నేను కవిని కాదు, కానీ వారి భావాలని అర్థం చేసుకోగలను. ఇక్కడ ఉన్నటువంటి శంకర్ గారు, బిక్కి కృష్ణ గారు వారు కవులు కాబట్టి వారి యొక్క కవిత్వంలో ఉన్నటువంటి లోతుని, శిల్పాన్ని అద్భుతంగా ఉపోద్ఘాతాల్లో వర్ణించారు. మీరు మొత్తం చదవకపోయినా కనీసం ఆ ఉపోద్ఘాతాలైనా చదవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంత గొప్పగా ఆవిష్కరించారు. అమ్మా, చాలా మీరు అదృష్టవంతులు. ఎందుకనంటే ఆ విశ్వాత్మ భావాలని మాటల్లో చెప్పగలడం సాధ్యం కాదు. అందుకు ఏ ప్రక్రియనైనా ఎంచుకోవచ్చు. ఇప్పుడు నవల మనది కాదు, అయినా అది ఇంగ్లీష్ వాళ్ళది, కానీ నవలను మనం అడాప్ట్ చేసుకున్నాము కదా. ఇప్పుడు నవలా సాహిత్యం ఎంత గొప్పగా సాగుతోంది. అలాగే గజల్ అది ఎక్కడో అరబ్బులో పుట్టింది, పర్షియాలో పెంపొందింది, దాని తర్వాత భారతదేశానికి వచ్చింది. మొదట హిందీలో, ఉర్దూలో, అయిన తర్వాత ఇప్పుడు తెలుగులో. ఇప్పుడు తెలుగులో గజళ్ళు కాకుండా తెలుగు గజళ్ళు విశ్వవ్యాప్తం చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఒక్కొక్క భాషకి ఒక్కొక్క వంపు సొంపు ఉంటుంది. సో అదేదో ఫారిన్ భాషని మనం అనుకరించాలని అనుకుంటే అది అంత సవ్యంగా ఉండదు. మన భాషలో ఆ భావాలని పలికించడం అన్నటువంటిది అది ఉత్తమమైనటువంటి పని. ఆ పని చేయాలని చెప్పి వారు విశ్వపుత్రిక గజల్ ఫౌండేషన్ స్థాపించటం ఆదర్శనీయం, చాలా అభినందనీయం, హర్షణీయం. నేను మిమ్మల్ని సంపూర్ణంగా అభినందిస్తున్నాను. ఎంతమంది సాధారణంగా కవులు కవయిత్రులైతేనేమి కవులైతేనేమి సరస్వతి పుత్రులు ఎప్పుడూ సరస్వతి ఆరాధనలోనే ఉంటారు, లక్ష్మీదేవిని మర్చిపోతుంటారు. సో అందుకనే వాళ్ళు సాధారణంగా ధనవంతులు కాదు. అయితే ఇక్కడ మన అదృష్టం డాక్టర్ విజయలక్ష్మి పండిట్ గారు సో లక్ష్మీ ప్రసన్నత కూడా పొందారు కాబట్టి సో తనకున్నటువంటి సంపదను ఇలాంటి గొప్ప కార్యాలకు వినియోగించాలా అని చెప్పినని ఆ ఫౌండేషన్ స్థాపించి మిగతా వాళ్లకుండా ప్రోత్సహిస్తున్నారు. దానికి మరింత అభినందిస్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కటి ధనంతో కూడుకున్నటువంటిది. సో ధనాన్ని ఎందుకో సరస్వతి పుత్రులు అంతగా పట్టించుకోరు, అందుకని ఆవిడ కూడా వీళ్ళని పట్టించుకోదు. మీరు తప్పకుండా, నేను ఒక పుస్తకం చెప్తాను, మీ పాడ్కాస్ట్లు కూడా చాలా ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అని కతేష్ మిత్రి అని ఒక పుస్తకం రాశాడు. అది మీకు లా ఆఫ్ అట్రాక్షన్ కతేష్ మిత్రి అని కొడితే బోలెడు వీడియోలు వస్తాయి మీకు. సో మనకంటే చక్కగా జీవించారు. పండిట్ అని పెట్టారు. అంటే తాను విజయలక్ష్మి పండిట్ అంతటి వ్యక్తిగా ఎదగాల అని చెప్పినండి. సో ఆవిడ నిజంగా పండితురాలే. 3 ఎంఏలు, 3 పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు చేశారు. ఒక ఎంఎస్సి, 2 ఎంఏలు, ప్రొఫెసర్ అయ్యారు, కవయిత్రి అయ్యారు. అలాగే విశ్వపుత్రిక అన్నటువంటి సంస్థని స్థాపించి గజల్ ఫౌండేషన్ని ఇంతమందిని సో వారు చేరదీస్తున్నారు. సో తప్పకుండా మీ తండ్రి గారమ్మ మీకు సార్థక నామధేయమే పెట్టారు. సో వారిని మనసారా నేను అభినందిస్తున్నాను.
అంటాను నేను. హృదయ భాష ప్రేమతత్వానికి అంతకంటే కూడా వేరే ప్రక్రియ లేదు. ప్రేమతత్వాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి మనిషిలో ఉప్పొంగే ప్రేమతత్వాన్ని, ప్రేమతత్వం అంటే భార్యాభర్త ప్రియుడు ప్రియురాలోనే కాదు, మూల కాన్షియస్నెస్, మూల చైతన్యం యొక్క రూపమే ప్రేమ. మూల చైతన్యం యొక్క రూపమే ప్రేమ అంటాను నేను. దానికి మూలమే ప్రేమ. ఆ మూలమైన ప్రేమే, అలౌకిక ప్రేమని మనం ఇక్కడికి వచ్చింది ఎందుకంటే మనం ఏంటో తెలుసుకోవాలి, నేనేంటి, నేను ఎందుకు వచ్చాను, నేను చేయాల్సిన నా కర్తవ్యం ఏంటి, ఇలాంటి విషయాలను తెలుసుకుంటూనే మనము ఆ మూలతత్వం యొక్క ప్రమిదలమి, ఆత్మలమి. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి నిమిషం కూడా ఆ మూలతత్వంతో మనం కనెక్ట్ అయి ఉండాలనే ఒక భావన నాలో ఉంటుంది.
ఆ మూలతత్వమే మిగతా ప్రేమలకన్నిటికీ కూడా, ఆ ప్రేమే మిగతా వాటన్నిటికీ కూడా కారణం. అది సామాజికంగా కానివ్వండి, తల్లిదండ్రుల మీద కానివ్వండి, సోదరుల మీద అనండి, ఇంకా ఏ విషయం మానవత్వం కానివ్వండి, అన్నీ కూడా ప్రేమకు సంబంధించినవే. ఆ ప్రేమకు సంబంధించిన ఆ గజలే మూలం. ఆ తత్వం ఒకటిను, తర్వాత అందులో ఉన్న నిర్మాణాన్ని గజల్కు ఒక ఫిక్స్డ్, ఒక నిర్దిష్టమైన నిర్మాణం ఉంది. మత్లా అని, మక్తా అని, అందులో షేర్స్ అని, తర్వాత కాఫియా, రదీఫ్లు, ఇవన్నీ కూడా నేర్చుకుంటూ రాసుకుంటూ పోతే అసలు గజల్ని ఒక్కసారి మీరు పట్టుకున్నారంటే గజల్ మిమ్మల్ని వదలదు. గజల్ ఆ విధంగానే ఆ గజల్ ప్రేమలో పడిపోయాను నేను. సో ఇంత మంచి గజల్ ప్రక్రియని తెలుగు ప్రజలు ఎందుకు ఆ భావోద్వేగాలను ఆ గజల్ ద్వారా ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి మన ఒక చేయూతనివ్వకూడదని నేను సోదరులు విక్కికృష్ణ గారు మా ఇద్దరిని ఈ విధంగా ఒక దైవత్వమే అరేంజ్ ముందుకు నడిపిందని అనిపిస్తుంది విశ్వపత్రిక గజల్ ఫౌండేషన్ పెట్టడానికి.